Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి వెల్లుల్లిపాయలు చాలా ఈజీగా ఎలా ఒలుచుకోవాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను కొన్ని వెల్లుల్లిపాయలు తీసుకొని వాటిని రేకలన్నీ కూడా సపరేట్ చేస్తున్నాను. ఇలా ఈ విధంగా అన్ని రేకలు సపరేట్ చేసుకొని పొట్టు ఏమైనా ఉంటే చెరిగేసుకోండి. చెరిగేసుకొని చూస్తున్నారు కదా, ఇలా ఒకసారి నలిపేస్తే పైన పొప్పరంతా కూడా నార్మల్ది వచ్చేస్తుంది. అది చెరిగేసిన తర్వాత ఇప్పుడు కొంచెం నూనె వేసుకొని చేతిలో వీటన్నిటికి పట్టించేయాలి. చూస్తున్నారు కదా, ఇదేంటంటే మనం కూరకు వాడతాం కదా వంట నూనె అనమాట, మంచి నూనె. అది వేసి మొత్తం వెల్లుల్లిపాయలన్నిటికి కూడా ఇలా పట్టించేసాను. పట్టించేసిన తర్వాత ఎండలో పెట్టేసుకున్నా. ఒక గంట పాటు ఎండిపోయిన తర్వాత చూస్తున్నారు కదా ఎంత ఈజీగా అయితే మనకి వచ్చేస్తున్నాయి. ఎండలో కంపల్సరీ నూనె పట్టించిన తర్వాత బాగా ఎండ ఉంటుంది కదా, అక్కడ ఒక గంట కానీ అరగంట కానీ మధ్య మధ్యలో వెళ్ళి చూసుకోండి. ఇలా పొట్టు వచ్చేస్తుందంటే ఇంకా తెచ్చేసుకోండి. మరీ ఎక్కువ ఉన్నా కానీ నీరు అనేది పోతుంది అనమాట ఎండకి. అందుకనేసి మధ్య మధ్యలో వెళ్ళి పొట్టు వస్తుందో లేదో చూసుకొని ఇంకా తెచ్చేసుకొని కిందకి ఇలా ఒలిచేసుకుంటే చాలా ఈజీగా ఆ పొట్టు అంతా కూడా ఊడిపోయి వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, మనం ఎక్కడ కానీ గోల్డ్ వాడక్కర్లేదు, అలానే కత్తులు కానీ చాకులు కానీ ఏమి వాడకుండానే ఫింగర్స్ మధ్యలో ఇలా మెలితిప్పితే చాలు, చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది పొట్టంతా కూడా. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఎండలో పెట్టినప్పుడు వీడియో క్లిప్ అనేది మిస్ అయింది ఫ్రెండ్స్. ఆయిల్ పట్టించేసిన తర్వాత ఎండలో పెట్టేసుకుంటే సరిపోతుంది. కొంచెం సేపు ఇంత ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనం పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు అలానే ఇంట్లో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ తయారు చేస్తూ ఉంటాం కదా, అలాంటివప్పుడు ఎక్కువ శ్రమ లేకుండా ఇలా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు మొత్తం అన్నీ కూడా. చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్నపిల్లలు కూడా ఈజీగా చేస్తారు, అంత బాగా వచ్చేస్తుంది అనమాట. ఈ టిప్పు చాలామంది తెలుసు, ఎవరికైనా తెలియకపోతే ఉపయోగపడుతుంది అన్నట్టుగా ఈ వీడియో అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మొత్తం అన్నీ కూడా ఇలా ఎంత బాగా చేసుకున్నామో. అలాగే ఫ్రెండ్స్, వీటితో కూడా పచ్చడి పెడతారు. ఓన్లీ వెల్లుల్లిపాయ రేకలతో పచ్చడి పెడతారు, అలానే కర్రీ కూడా చేస్తారు. అవి కూడా మన ఛానల్లో వేస్తూ ఉంటాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఎంత ఈజీ అంటే అంత ఈజీ అనమాట. చాలామంది గోళ్ళతో ఒలిసి అవన్నీ సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి వాళ్ళకి. ఒలిచిన రోజు నైటు పెయిన్ వస్తుంది అనమాట. అలా లేకుండా ఈ పద్ధతిలో ఒలుచుకోండి, చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది పొట్టంతా కూడా. చూస్తున్నారు, ఇలా ఒలిచేసిన తర్వాత మధ్య మధ్యలో ఒకసారి చెరిగేసుకుంటే మనకి ఇంకా ఎక్కడైనా ఉంటే కనిపిస్తూ ఉంటాయి కదా, అవి కూడా ఒలిచేసుకోవచ్చు ఈజీగా. పొట్టు ఎప్పటికప్పుడు చిరిగేసుకుంటూ ఉండండి.
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చేసేటప్పుడు కూడా సేమ్ ఇంత అల్లాన్ని కూడా ముందే నీటిలో నానబెట్టేసుకొని స్పూన్తో తీసేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. అల్లం కూడా ఎక్కువ టైం పట్టకుండా. ఇక్కడైతే వెల్లుల్లిపాయ రేకులన్నీ కూడా ఇక నీట్గా అయితే ఒలిచేసుకున్నాం కదా, చాలా బాగా వచ్చేసినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఇంకా వస్తూనే ఉంటాయి. ఇంకా మన ఛానల్ కిచెన్ టిప్స్ అన్నీ కూడా వస్తూనే ఉంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.